Mahashivratri పర్వదినాన్ని పురస్కరించుకుని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో శివాలయాలని మారుమోగుతున్నాయి. ఉదయం నుంచే భక్తులతో ఆ శివాలయాలని కిటకిటలాడుతున్నాయి. ఇటు మంచిర్యాల జిల్లాలోని వేలాల గట్టుమల్లన్న జాతర, అటు చెన్నూరులో కత్తెరశాల, బెల్లంపల్లిలోని బుగ్గ రాజరాజేశ్వర స్వామి ఆలయం, ఇటు నిర్మల్, ఆదిలాబాద్, ఇటు బైంసా జిల్లాలోని శివాలయాలు అయితే భక్తులతో కిటకిటలాడుతున్నాయి. మొత్తం మీద గోదావరి నది తీరాన్ని అయితే భక్తులు ఉదయం నుంచెల్లే గోదావరి నదిలో పుణ్యస్థానాలు ఆచరించి శివాలయాలకు వెళ్ళి దర్శించుకుంటున్నారు. మొత్తం మీద ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో గోదావరి నది తీరాన ఉన్నాం. లక్షపేట, మంచిర్యాల జిల్లాలోని లక్షపేట గోదావరి నది తీరాన ఉన్నాం. ఇక్కడ ఎల్లంపల్లి ప్రాజెక్టు స్టోరేజ్ వాటర్ అధికంగా ఉండడంతో పోలీసులు ఇటు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అలాగే గజ ఈతగాళ్ళను కూడా ఏర్పాటు చేశారు. మొత్తం మీద మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఎలా ఉంది మహాశివరాత్రి పర్వదినం, ఎలా జరుపుకుంటున్నారు?
చాలా బాగుంది, చాలా బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేశారు, చాలామంది వచ్చారు. మేము ఈ గోదావరి స్నానంలో పాల్గొనడం మాకు మహాఆనందంగా భావిస్తున్నాము. కుటుంబంతో సహా విచ్చేసినాము. ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా చక్కగా ఉన్నాయి. అటు పురపాలక సంఘం వారు కానీ ఇటు పోలీసు వారు కానీ చక్కటి ఏర్పాట్లను చేశారు. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అటు వాలంటీర్లు కూడా చక్కగా పనిచేస్తూ ఉన్నారు. మేము ప్రతి సంవత్సరం ఈ రకంగానే ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని గోదావరి స్నానానికి వస్తాము. రాత్రిపూట జాగరణ చేసి పండుగను చాలా ఆనందంగా ఇంటిల్లిపాది జరుపుకుంటాం సార్.
జాగరణ అంటారు, జాగరణ ఎలా అంటే జాగరణ చేస్తే భక్తులకు ఎలాంటి పుణ్యం వస్తుంది?
జాగరణ చేయడం ద్వారా పరమశివుని ఆనందంతో కొలుస్తూ పరమశివుని మీద భక్తితో ఆరాధిస్తూ ఉంటారు. దానివల్ల వ్యాధులు కానివ్వండి, అటు కుటుంబానికి సుఖ సౌఖ్యాలు కానివ్వండి కలుగుతాయని ఒక నమ్మకం ప్రజల్లో ఉన్నది. మాకు కూడా అలాగే ఉన్నది సార్.
ముందుగా 6TV ప్రేక్షకులందరికీ శివరాత్రి పర్వదినాన శుభాకాంక్షలు. నా పేరు రమ్య, మేము దౌడపల్లి విలేజ్ నుంచి వచ్చాము. మార్నింగ్ 6కి అట్లా స్టార్ట్ అయినాము. ఇక్కడ పబ్లిక్ చాలా మంది ఉన్నారు. మాకు చాలా హ్యాపీగా అనిపిస్తున్నది. చిన్నపిల్లలైనా చూడకుండా మేము ప్రతి సంవత్సరం ఇక్కడ గంగా స్నానానికి ఆచరించడానికి వస్తాము. ఈ శివరాత్రి అనగా మేము జాగారం చేస్తాము. ఈవినింగ్ పూట ఈవినింగ్ జాగారం చేసేసి మార్నింగ్ ఉపవాసం తీర్చుకుంటాము. ఇంతవరకు ఉంటుంది.
శివరాత్రి అనేది చాలా పెద్ద పండుగ. తెల్లవారు లేవంగానే గోదావరి స్నానం చేసి తర్వాత రోజంతా ఉపవాసం చేసి రాత్రి శివ కళ్యాణంలో పాల్గొని తర్వాత జాగారం అంటే శివుడు రాత్రే పుట్టాడు. లింగోద్భవం అనేది రాత్రి జరిగింది కాబట్టి శివుడు రాత్రి పుట్టాడు కాబట్టి 12 గంటల తర్వాతనే వాళ్ళు కీర్తనలు, పాటలు, తర్వాత శివుని నామస్మరణతోటే తెల్లారి వరకు జాగారం చేస్తారు. జాగారం చేయడం వల్ల గతంలో ఒక వేటగాడు రాత్రి 2 రోజులు వేటకు వెళ్ళి ఎక్కడా వేటకు దొరకక ఒక బిల్వ వృక్షం మీద కూర్చొని ఆయన ఆకలితో బిల్వ వృక్షాలను కిందికి జారవిడుస్తూ ఉంటే శివుని మీద పడి ఎంతటి పాపాత్ముడైనా శివునికి ఆ రోజు ఉపవాసం ఉండి జాగారం చేసి ఆ పత్రాలు వేయడం వల్ల, శివుని మీద పడడం వల్ల అతనికి మోక్షం ప్రాప్తించింది. కాబట్టి శివరాత్రి అనేది అత్యంత పవిత్రమైన దినం. కనుక ఈ జాగారం అనేది శివభక్తితో చేసి అందరూ భక్తులు కూడా అంత పుణ్యం శివుని అనుగ్రహంతో అందరూ సుఖశాంతులతో వర్ధించాలని కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా 6TV యాజమాన్యానికి, తర్వాత పత్రికా విలేకరులకు, మీకు అందరికీ శుభాకాంక్షలు. ప్రజలందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.
భక్తులైతే గోదావరి నది తీరాన పుణ్యస్థానాలు ఆచరించి ఇటు శివాలయాలకైతే దర్శించుకున్నారు. మనతో పాటు లక్షపేట ఎస్ఐ సతీష్ గారు ఉన్నారు. ఆయనను కూడా కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఉదయం నుంచే భక్తుల పెరిగింది, బందోబస్తు ఎలా ఉంది?
అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు ఉదయం 5:30 గంటల ప్రాంతం నుండే లక్షపేటలో గోదావరి పుణ్యస్నానాలు ఆచరించడానికి వేల సంఖ్యలో భక్తులు రావడం జరుగుతుంది. అప్రాక్సిమేట్లీ ఇప్పటి వరకు మనకి ఒక 6,000 to 7,000 భక్తులు వచ్చి పుణ్యస్నానాలు ఆచరించారు. మరి ఒక 5-6 వేల మంది పబ్లిక్ ఇక్కడికి వచ్చే అవకాశం ఉన్నది. 12, 12:30 వరకు వచ్చే అవకాశం ఉన్నది. మరియు మా పోలీస్ బందోబస్తు కూడా అన్ని చోట్ల ప్రాపర్గా అరేంజ్ చేయడం జరిగింది. ఇటు వెహికల్స్ కూడా టూ వీలర్కి సపరేట్ పార్కింగ్ కానీ, మరియు ఆటోస్ కానీ ఫోర్ వీలర్స్ కానీ సపరేట్ పార్కింగ్ ఏర్పాటు చేసి భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూస్తున్నాం.
ఏమైనా గజ ఈతగాళ్ళను కూడా ఏర్పాటు చేశారు?
ఆల్రెడీ మున్సిపాలిటీ సహకారంతో ఒక 12 మంది గజ ఈతగాలని లోపల ఏర్పాటు చేయడం జరిగింది. ఏదన్నా ప్రమాదవశాత్తు జరగకుండా వాళ్ళకి తెప్పల సహకారంతో ఉంచడం జరిగింది గోదావరిలో.
ఇది మొత్తం మీద మనం చూసుకున్నట్టయితే ఇటు గోదావరి నది తీరాన అయితే ఇటు భక్తులు అధిక సంఖ్యలో తరలి రావడంతో అయితే ఇటు పోలీసు అధికారులతో పాటు ఉన్నతాధికారులు, అటు రెవెన్యూ అధికారులు కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన, భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అయితే గట్టి బందోబస్తును అయితే ఏర్పాటు చేశారు. మొత్తం మీద ఏదైతే ఎల్లంపల్లి బ్యాక్ వాటర్ స్టోరేజ్ అధికంగా ఉండడంతో అయితే ఇటు గజ ఈతగాళ్లను కూడా ఏర్పాటు చేశారు. భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అయితే అధిక ఉన్నతాధికారులు అయితే పర్యవేక్షిస్తున్నారు. మొత్తం మీద ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అయితే శివాలయాలన్నీ ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని అయితే శివాలయాలన్నీ కిక్కిరిసిపోయాయి. ఎక్కడ కూడా భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అయితే అధికారులు ఏర్పాటు చేశారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రేమ్ కుమార్తో సత్యనారాయణ, 6TV, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా.